మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ఈ వారం ఓటీటీలోకి వివిధ భాషల్లో ఎన్నో ఆసక్తికరమైన సినిమాలు, వెబ్ సిరీస్లు వచ్చాయి. తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ, హిందీ భాషల బ్లాక్బస్టర్ల నుంచి క్రైమ్ థ్రిల్లర్ల వరకు. దసరా హాలిడేస్లో మీ పిల్లలతో కలిసి వీటిని ఎంజాయ్ చేయండి. ఓటీటీలోకి ఈ వారం వివిధ భాషల్లో ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమాలు, వెబ్ సిరీస్ వచ్చాయి. మరి ఒక్కో భాషలో ఒక్కో ఓటీటీలో ఉన్న ఆ కంటెంట్ ఏంటో తెలుసుకోండి. దసరా హాలిడేస్లో మీ పిల్లలతో కలిసి వీటిని ఎంజాయ్ చేయండి. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల సినిమాలు, వెబ్ సిరీస్ వీటిలో ఉన్నాయి. ఘాటి, అమెజాన్ ప్రైమ్ వీడియో అనుష్క శెట్టి, విక్రమ్ ప్రభు నటించిన ఘాటి మూడు వారాల్లోనే ఈ శుక్రవారం అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి అడుగుపెట్టింది. తెలుగుతో పాటు కన్నడ, తమిళం, మలయాళంలలో ఈ మూవీ చూడొచ్చు. సెప్టెంబర్ ఐదున థియేటర్లలో రిలీజైన ఈ మూవీ డిజాస్టర్గా నిలిచిపోయింది. హృదయపూర్వం, జియోహాట్స్టార్ ఇక మలయాళం నుంచి చాలా సినిమాలే ఈ వారం రాగా అందులో మోహన్లాల్ నటించిన హృదయపూర్వం టాప్ ఛాయిస్గా చెప్పొచ్చు. జియో హాట్స్టార్లోకి ఈ మూవీ వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర రూ. వంద కోట్లకు పైగా వసూలు చేసిన రొమాంటిక్ డ్రామా ఇది. ప్రముఖ మలయాళ నటుడు ఆసిఫ్ అలీ నటించిన మూవీ సర్కీట్. ఇదో మంచి ఎమోషనల్ డ్రామా. ఈ సినిమా మలయాళం ఆడియోతోనే మనోరమ మ్యాక్స్ ఓటీటీలోకి స్ట్రీమింగ్కు వచ్చింది. థియేటర్లలో మంచి రెస్పాన్స్ సంపాదించిన మూవీ ఇది. దూరతీరయాన, సన్నెక్ట్స్ కన్నడ రొమాంటిక్ డ్రామా దూరతీరయాన శుక్రవారం సన్నెక్ట్స్ ఓటీటీలోకి అడుగుపెట్టింది. ఈ సినిమా ఇద్దరు IT రంగంలో పనిచేసే ప్రేమికుల చుట్టూ తిరుగుతుంది. వాళ్లు ఎంగేజ్మెంట్కు సిద్ధమైన సమయంలో పెద్ద సమస్య వచ్చి పడుతుంది. అదేంటి, ఎలా అధిగమించారన్నది ఇందులో చూడొచ్చు. తమిళ బోల్డ్ వెబ్ సిరీస్ అష్ రెండో సీజన్ ఆహా తమిళంలోకి వచ్చింది. గతేడాది తొలి సీజన్ రాగా ఇప్పుడు మరింత బోల్డ్ సీన్లతో రెండో సీజన్ స్ట్రీమింగ్ అవుతోంది. ఇప్పటికే నాలుగు ఎపిసోడ్లు వచ్చేశాయి. ఇదొక ఆంథాలజీ సిరీస్. ఇక జీ ఐదు ఓటీటీలోకి వచ్చిన మరో మలయాళ హారర్ కామెడీ మూవీ సుమతి వలవు. ఈ సినిమాలో అర్జున్ అశోకన్ నటించాడు. వలవు అంటే మలయాళంలో మలుపు అని అర్థం. ఓ రోడ్డు మలుపులో సుమతి అనే అమ్మాయి చనిపోవడం, అప్పటినుంచి ఆమె ఆత్మ అక్కడే ఉండి ఎక్కడి వాళ్లను వేధించడం ఇందులో చూడొచ్చు. Janavar the beast within, Zee ఐదు O T T Janavar the beast within oh Hindi crime thriller web series. ఓ అడవిలో తలలేని మొండెం దొరకవడం, దాని చుట్టూ సాగే ఇన్వెస్టిగేషన్తో ఈ సిరీస్ వచ్చింది. క్రైమ్ థ్రిల్లర్స్ ఎంజాయ్ చేసే వాళ్లకు ఇది మంచి ఛాయిస్. సన్ ఆఫ్ సర్దార్ రెండు, నెట్ఫ్లిక్స్ అజయ్ దేవగన్, మృణాల్ ఠాకూర్ లీడ్ రోల్స్లో నటించిన హిందీ మూవీ సన్ ఆఫ్ సర్దార్ రెండు కూడా ఓటీటీలోకి వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచిన మూవీ ఇది. మరో హిందీ డిజాస్టర్ మూవీ దడక్ రెండు కూడా నెట్ఫ్లిక్స్లోకే వచ్చింది. సిద్ధాంత్ చతుర్వేది, తృప్తి దిమ్రి లీడ్ రోల్స్లో నటించిన ఈ సినిమా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన దడక్ మూవీకి సీక్వెల్. ఇది కూడా బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. ఈ వారం వచ్చిన ఓటీటీ కంటెంట్ అన్ని భాషల్లోనూ ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తుంది. Action, romance, horror, crime thrillers వంటి వివిధ జానర్లలో అనేక ఎంపికలు అందుబాటులో ఉన్నాయి.